ఒక జల రాక్షసుడు తన ఆత్మ నీటిలో ఇరుక్కుపోవడం వల్ల కొత్త జన్మ తీసుకోలేక రోజు అమ్మాయిలను పట్టుకొని వారితో టైం స్పెండ్ చేస్తూ ఉంటాడు. ఒకరోజు ఒక మనిషి ఆ రాక్షసుడి ఆత్మను కాపాడి దానికి విముక్తి కలిగిస్తాడు. ఆ రాక్షసుడు వెంటనే మనిషి రూపం తీసుకొని కాపాడిన మనిషిని జల రాక్షసుడిగా మార్చేస్తాడు. మారుతూ ఒక సంవత్సరం లోపు నువ్వు ఎవరినైనా చంపకపోతే పూర్తిగా రాక్షసుడిగా మారిపోతావు అని చెప్పి ఆ రాక్షసుడు పైకి వెళ్ళిపోతాడు. ఆ మనిషి నీటిలోనే ఇరుక్కుపోతాడు. రాక్షసుడిగా మారిన మనిషి చాలా మంచివాడు. నీటిలో పడిన పిల్లలను లేదా ఊరిలో ఎవరైనా ప్రమాదంలో ఉంటే వాళ్ళందరినీ కాపాడుతూ ఉంటాడు. సంవత్సరం గడుస్తున్న కొద్దీ అతను ఎవరిని చంపకపోవడం వల్ల అతని శరీరం నెమ్మదిగా మారిపోతూ తలపై కొమ్ములు మొలవడం, చేతులు కప్ప చేతులుగా మారడం వంటి రాక్షస లక్షణాలు పెరుగుతాయి. చివరికి పూర్తిగా రాక్షసుడిగా మారిపోతాడు. రాక్షసుడిగా మారిన అతను అడవి జీవాలతో కలిసి సరదాగా పిల్లన గ్రోవి వాయిస్తూ ఉంటాడు. ఒక రాత్రి అతను అడవిలోకి జీవాలతో కలిసి ఊరి ప్రజల కోసం ఒక అందమైన వంతెన కడతాడు. తెల్లారేసరికి వంతెన చూసి గ్రామస్తులు సూపర్ హ్యాపీ అవుతారు. కానీ ఇది దేవుడి పని కాదని సైతాన్ పని అయి ఉంటుందని, అందరినీ చంపడానికి అది ఉచ్చు పన్నిందని భయపడతారు. ఈ భయంతో ఒక వృద్ధుడు ఆ వంతెన తాళ్లను కోసేయడంతో వంతెన కూలిపోతుంది. దీన్ని చూసి రాక్షసుడు చాలా బాధపడతాడు. రాత్రిపూట రాక్షసుడు బాధగా కూర్చొని ఉండగా ఒక మనిషి వచ్చి, నువ్వు కట్టిన వంతెన కూలిపోయింది, నువ్వు మిగతా రాక్షసులా కాదు, అందరికీ సహాయం చేయాలని చూస్తున్నావు, కానీ మనుషులు మారడానికి ఇష్టపడరు అని చెప్తాడు. ఆ మనిషి రాక్షసుడి దగ్గర మెరుస్తున్న రాయి చూసి దాన్ని తీసుకొని తాను రాక్షసుడిగా మారాలని ప్రయత్నిస్తాడు. కానీ రాక్షసుడు ఆ రాయిని పగలగొడతాడు. అప్పుడే ఆ మనిషి తన నిజం చెప్తాడు. నేను నా సోదరుడితో కలిసి ఇక్కడికి వచ్చాను, ఒక రాక్షసుని కాపాడబోయి నా సోదరుడు చనిపోయాడు అని చెప్తాడు. ఆ మనిషి ఇంకా ఏదో చెప్పబోతుండగా గ్రామస్తులు రాక్షసుడిపై దాడి చేస్తారు. కానీ అప్పుడే ఆ మనిషి రాక్షసుని కాపాడతాడు. ఆ నీటిపై చనిపోయే అతని సోదరుడు వచ్చి రాక్షసుడికి ఒక పిల్లను గ్రోవి ఇచ్చి వాయించమని అడుగుతాడు. ఆ పిల్లను గ్రోవి వాయించగానే ఆ సంగీతం ఎంత బాగుంటుందంటే చుట్టూ ఉన్న అడవిలో మొక్కలు పెరుగుతాయి, కూలిపోయిన వంతెన మళ్ళీ సరి అవుతుంది, మరియు రాక్షసుడి చేతులు మళ్ళీ మనిషి చేతులా మారడం మొదలవుతాయి. చివరికి రాక్షసుడు అందరికీ కృతజ్ఞతలు చెప్పి తాను ఎల్లప్పుడూ అందరికీ సహాయం చేస్తానని వాగ్దానం చేస్తాడు. నీ మనసు మంచిదైతే ఏ శక్తి నిన్ను చెడ్డవాడిగా మార్చలేదనే మెసేజ్తో ఈ స్టోరీ ముగుస్తుంది.